నమస్తే, welcome to our channel S R nine T V Telugu. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. Adani గారు ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడి పెట్టినందుకు జగన్మోహన్ రెడ్డి గారికి లంచం ఇచ్చారని america లో ఆదాని గారి మీద కేసు పెట్టారు. ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడి పెడితే, ఆంధ్రప్రదేశ్లో లంచం ఇస్తే ఈ లంచం మీద విచారణ చేయవలసింది దే మన భారతదేశంలో ఉన్నటువంటి సిబిఐఓ, ఈడీఓ ఈ ఈ సంస్థలు చూసుకుంటే america కి ఏం సంబంధం? అయినా ఆదాని గారికి ఆదాని గారి మీద america లో ఎందుకు కేసు పెట్టింది? ఒక అవినాభావం సంబంధం ఉంది. ఆయన కాంపిటేటర్ america కు, అందుకని వాళ్ళు తట్టుకోలేక ఏదో ఒక విధంగా ఆయన అప్రదిష్ట చేయాలని america లో కేసు పెట్టింది. మన రాష్ట్ర విషయానికి వస్తే ఈ విషయాన్ని పెద్ద పెద్ద హెడ్డింగ్లు ఎట్టి తెలుగుదేశము అనుకూల మీడియా ప్రచారం చేస్తుంది. మరి ఎన్నికల సమయంలో ఏం చెప్పారు? అసలు ఆ రాష్ట్రంలో ఆదానీలు అంబానీలు అందరూ పెట్టుబడులను ఉపసంహరించుకుని వేరే రాష్ట్రాలకు వెళ్ళిపోయారు, ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులు జరగలేదు, కొత్త కంపెనీలు ఏమీ రాలేదని ప్రచారం చేశారు. మరి ఇప్పుడు పెట్టు మన ఆదానీ గారు రెండు లక్షల డెబ్బై నాలుగు వేల కోట్లు ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడి పెట్టారని రాస్తున్నారు కదా. ఇప్పుడు అంటే రాష్ట్రానికి పెట్టుబడులు వచ్చినాయా? మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆంధ్రప్రదేశ్కి పెట్టుబడులు వచ్చినాయా రాలేదా? ఖచ్చితంగా వచ్చినాయని ఇప్పుడు ఇదే నిజం తెలిసింది. ఇదే తెలుగుదేశం ఒప్పుకోవాల్సి వచ్చింది. ఆయన ఆదానీ గారు ఒక ఆంధ్రప్రదేశ్లోనే పెట్టుబడులు పెట్టలేదు, ఒరిస్సాలో పెట్టారు, జార్ఖండ్లో పెట్టారు, తమిళనాడులో పెట్టారు, ఇంకో రాష్ట్రంలో పెట్టారు. ఇన్ని రాష్ట్రాల్లో పెట్టి పదిహేడు వందల కోట్లు మాత్రం జగన్మోహన్ రెడ్డి గారికి లంచం ఇచ్చారని రాసింది america లో కేసు పెట్టారు. కానీ ఆంధ్ర ప్రజలు అప్పుడు నిజంగానే ఆదానీలు అంబానీలు అందరూ వెళ్ళిపోయారేమని నమ్మారు. అసలు పెట్టుబడులు రాలేదన్నారు. కానీ తీరా చూస్తే ఒక్క ఆదానీ గారే రెండు లక్షల డెబ్బై వేల కోట్లు పెట్టుబడులు పెట్టారు. దేశంలో మరి ఇంకెక్కడా కూడా ఇన్ని లక్షల కోట్లు పెట్టుబడి పెట్టలేదు. అటువంటిది ఆంధ్రప్రదేశ్కి జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చారు. అంటే ఆంధ్రప్రదేశ్కి ఇప్పుడు మేలు చేసినటువంటి ముఖ్యమంత్రి ఎవరు? మేలు చేసిన వారిని మర్చిపోతున్నారు ఆంధ్ర ప్రజలు. నిజాన్ని సత్యాన్ని నమ్మడం లేదు. అసత్యము ఎవరైతే ప్రచారం చేస్తున్నారో అటువంటి నాయకులను మీరు ఆంధ్ర ప్రజలు నమ్ముతున్నారు. ఇది ఇది ఆంధ్ర రాష్ట్ర శ్రేయస్సుకు మంచిది కాదు. భావి భావి తరాలు దెబ్బతింటాయి. ఇప్పుడుకైనా ఆంధ్ర ప్రజలు ఆలోచించండి. రాష్ట్ర శ్రేయస్సు కోసము, రాష్ట్ర ప్రజల క్షేమం కోసము ఏ నాయకుడు పనిచేస్తున్నాడో, ఏ ప్రభుత్వం పనిచేస్తుందో గుర్తించండి.
అయితే america aadhaani గారి మీద ఎందుకు కేసు పెట్టింది అంటే, ఈయన అమెరికన్స్కు కాంపిటేటర్. ఇప్పుడు ఎలా కాంపిటేటర్ అయ్యాడో చూద్దాం. ఇప్పుడు ట్రెండ్ ఏం నడుస్తుంది? సాఫ్ట్వేర్ వ్యవస్థ నడుస్తుంది, సాఫ్ట్వేర్ రంగం. ఈ సాఫ్ట్వేర్ రంగం ఏ ఏ దేశంలో ఎక్కువగా ఉందో ఆ దేశానికి సంపద ఎక్కువగా వస్తుంది. కానీ రాబోయే రోజుల్లో ఈ స్థానాన్ని ఏది ఆక్రమిస్తుందంటే షిప్ యార్డులు, ఓడరేవులు. ఈ సాఫ్ట్వేర్ రంగానికంటే అద్భుతమైనటువంటి వ్యాపార రంగం కాబోతుంది. ప్రపంచమంతా ఓడరేవులు ఎక్కడైతే ఏ దేశం ఏ దేశంలో ఏ దేశం యొక్క ఆధీనంలో ఉంటాయో ఆ దేశం కింగ్ మేకర్ కాబోతుంది. అంటే ప్రపంచ దేశాలలో అన్ని దేశాలలోనూ ప్రతి దేశము పెట్టుబడులు పెట్టవచ్చు, అటువంటి వ్యవస్థ ఉంది కాబట్టి. అటువంటి వ్యాపారం చేస్తున్నటువంటి వ్యక్తి వ్యాపారవేత్త ఆదానీ గారు. అన్ని ఏ దేశమైన ఓడరేవును కనుక నిర్మించమని అడిగినా, ఒక ఓడరేవును అమ్ముతామని చెప్పినా ఆయనే ముందుంటున్నారు. america వాళ్ళు వంద రూపాయలు ఆఫరిస్తే నూట యాభై రూపాయలు ఆఫరిచ్చి ఆ ఓడరేవును ఆయన హస్తగతం చేసుకుంటున్నాడు, ఓడరేవులు నిర్మిస్తున్నాడు, ఓడరేవులను కొనుక్కుంటున్నాడు, కొని వ్యాపారం చేస్తున్నటువంటి వ్యక్తి ఆదానీ గారు. అంటే అంత దూరదృష్టి ఉంది. అంటే వా ప్రపంచంలో ఏ దేశంలోనూ ఓడరేవులు వారికి అందకుండా, america అమెరికన్స్కి అందకుండా చేస్తున్నది ఆదాని. ఆదానీని ప్రపంచవ్యాప్తంగా డ్యామేజ్ చేసేస్తే america కి లాభం జరుగుతుందని ఒక విధంగా కేసు పెట్టారు. అది కాదు వారు కేసు పెట్టడానికి కారణం. అంటే ఆదాని గారు ఓడరేవులు ప్రపంచాన్ని భవిష్యత్తులో శాసిస్తాయని గుర్తించారు. అదే విషయాన్ని మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు కూడా గుర్తించి ఆంధ్రప్రదేశ్లో నాలుగు కొత్త ఓడరేవుల నిర్మాణాన్ని ఆయన ప్రారంభించి కంటిన్యూ చేస్తున్నారు. కానీ ఈ ప్రభుత్వం చేస్తుందా లేదా, ప్రైవేట్ చేస్తుందా అనేది రాబోయే రోజుల్లో మనకు తెలుస్తుంది. chandrababu నాయుడు గారు అంటే అంత దూరదృష్టి ఆదాని గారికి ఉంది, జగన్మోహన్ రెడ్డి గారికి ఉంది. అంత దూరదృష్టి వ్యాపార రంగం మీద ఉంది కాబట్టి వారిద్దరి మధ్య సఖ్యత, స్నేహభావం అంత దృఢంగా ఉంది. దానిని దెబ్బతీయటానికి మన తెలుగు మన ఆంధ్రప్రదేశ్లో వ్యవస్థలు పనిచేస్తున్నాయి. అంటే ఆదాని గారిని ఎవరు ఏం చేయలేరు, అందులో మాత్రం ఖచ్చితం. ఎందుకంటే మన ఇండియా మన ఇండియన్ అయినటువంటి విజయ్ మాల్యా గారు బ్యాంకులకు అప్పు ఎగ్గొట్టి లండన్ వెళ్ళిపోతే ఆయన మీద కేసు పెట్టి ఇండియాకు రప్పించడానికి ఇప్పటికి కూడా సాధ్యం కాలేదు ఇండియాకి. అటువంటిది america లో కేసు పెట్టి ఆదాని గారి మీద, ఒక ఇండియన్ మీద కేసు పెట్టి ఆయన అక్కడ అరెస్ట్ చేయడం వాళ్ళకి సాధ్యమవుతుందా? సాధ్యమవుతుందా? అలాగ కనుక సాధ్యమైనట్టయితే భారతదేశము ఆ రోజు నుంచి ప్ర ప్రపంచవ్యాప్తంగా తన ఖ్యాతిని పూర్తిగా కోల్పోతుంది. ఇది మన ఇండిపెండెన్స్ దేశం, మంది స్వతంత్ర దేశం. ప్రపంచ దేశాలకు ఎవరి దగ్గర తల వంచినటువంటి సర్వ సార్వభౌమ సర్వసత్తాక దేశం మనది. అటువంటిది america కి తల వంచి ఆదాని గారిని అరెస్ట్ చేసుకోరా తీసుకెళ్ళని చెప్తుందా? అలా తీసుకెళ్ళని చెప్తే భారతదేశము తల ఎత్తుకుని ప్రపంచంలో ఐక్యరాజ్యసమితిలో మాట్లాడగలుగుతుందా? ఏ దేశాన్నైనా శాసించగలుగుతుందా? ఎదిరించగలుగుతుందా? అప్పుడు మనం దేశం స్వతంత్రం వచ్చి కూడా ఉపయోగం లేదు. అందుకని americaకు భారతదేశం అంటే కోపం వస్తుంది. ఎందుకంటే భారతదేశం కూడా ప్రపంచంలో అతి అతిపెద్ద ఆర్థిక వ్యవస్థ కలిగినటువంటి దేశాలలో మూడవ స్థానానికి ఎదగబోతుంది. అది americaకు మరింత అసూయను కలిగిస్తుంది. ఎందుకంటే america చెప్పిందల్లా ఇండియా చేయదు, మిత్రదేశం అయినప్పటికీ కూడా చేయదు. ఎందుకంటే americaకి ఏ మిత్రదేశాలుగా ఉంటాయి? ఆస్ట్రేలియా కానీ, ఇంగ్లాండ్ కానీ, ఫ్రాన్స్ కానీ, ఇటువంటి కొన్ని దేశాలు americaతో శత్రుత్వం పెట్టుకుంటే ఏ దేశమైనా వారు యుద్ధం ప్రకటించినప్పుడు america ఈ దేశాలని మిలిటరీని, ఎయిర్ ఫోర్స్ని పంపించేస్తూ ఉంటాయి. వేరే ఆలోచన లేకుండా americaతో కలిసి యుద్ధం చేసేస్తుంటాయి. కానీ ఇండియా అలా తీసుకోదు. రష్యా ఉక్రెయిన్ యుద్ధ సమయంలో చూడండి, america మిత్రదేశాలన్నీ రష్యా మీద ఆంక్షలు విధిస్తే భారతదేశం మాత్రం రష్యా వైపున నిలబడింది. రష్యా మాకు మిత్రదేశము, మీ ఆంక్షలతో మాకు సంబంధం లేదని పటిష్టంగా నిలబడినటువంటి దేశం, అంత అంత నిర్ణయం కలిగినటువంటి దేశము aadhaani విషయంలో తల వంచుతుంది americaకి. america ఆదానిని ఏమీ చేయలేదు, ఇది మాత్రం సత్యం. అందువల్ల రష్యా ఏం చేసింది? ప్రపంచంలో ఎవరికి ఇవ్వనటువంటి రేట్ తక్కువ రేటుకి క్రూడ్ ఆయిల్ను భారతదేశానికి సప్లై చేసింది. అది మిత్రబంధం అంటే, అది స్నేహబంధం అంటే. అంటే భారతదేశము ప్రపంచంలో మూడో స్థానం కాదు, అగ్ర americaని ఢీకొట్టగలిగేటువంటి స్థాయికి వెళ్ళాలంటే భారతీయులు ఎలా ఎదగాలి, ఇది వచ్చే వీడియోలో చెప్తాను. దాని గురించి కూడా విశ్లేషణ చేస్తాను ఖచ్చితంగా. ఒక ఆర్థిక వ్యవస్థ మూడో స్థానానికి వెళ్ళినంత మాత్రాన మనం సంతోషించవలసినటువంటి స్థానం కాదది. భారతదేశము ఆర్థికంగా అభివృద్ధి చెందవచ్చు, కానీ ప్రజలు కూడా అదే స్థాయిలో ఉండాలి. అప్పుడే నిజమైనటువంటి అభివృద్ధి చెందిన దేశంగా భారతదేశం నిలుస్తుంది ప్రపంచంలో. ప్రజల జీవన ప్రమాణం పెరగనంతసేపు, దేశ ఆర్థిక వ్యవస్థ పెరిగినంత మాత్రాన ప్రపంచంలో భారతదేశము శక్తివంతమైనటువంటి దేశంగా నిలవజాలదు. అది తాత్కాలికమే. అది మరి వచ్చే విశ్లేషణ చేస్తాను. మరిన్ని విశ్లేషణలతో S R nine T V Telugu.